నువ్వు కానీ ఇతనికి బీఫామ్ ఇవ్వాలనుకుంటే ముందు అప్పుల వాళ్ళందరినీ పిలుచు, అప్పుల వాళ్ళు సెటిల్ చేయి, తర్వాత బీఫామ్ ఇవ్వు. లేదా వీడి వెనకాతలే ఒక జీప్ పెట్టుకొని అప్పుల వాళ్ళందరూ వీడి వెనకాతలు వెళ్తారు. ఓకే తమ్ముడు, thank you.
Vijayawada ticket ఇప్పిస్తానని అప్పు తీసుకున్నారు అంటున్నారు కదా, అప్పు తీసుకుంటే తప్పు ఎలా అయింది?
టికెట్ ఇప్పిస్తారని అప్పు తీసుకొని వాళ్ళు పాపం అతని దగ్గరికి వెళ్తే వాడు లోపలికి వెళ్ళడానికి కూడా లేకుండా, బయట గన్మేను వాడికి ఒక పిఏకే వాళ్ళు ఉంటారు కదా, లోపలికి వెళ్ళకుండా ఆపుతున్నా. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉందండి, అప్పు అనేది మీకు మంచి క్వశ్చన్ వేశారు, దానికి చిన్నగా ఎవరన్నా ఇంజనీరను కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడతాడు. మీకు తెలుసా కదా, చిన్నప్పటి నుంచి ఉందిగా సామెత, ఇంజనీర్ది ప్యాక్ అవ్వకపోయినా అయిపోయిందని పెడతాడు, కాంట్రాక్టర్ గారిది అన్ని బతికినా నాకు ఫుల్గా ఉంటానే వేస్తాడు. ఎందుకంటే లంచం అది. అర్థమైందా మీకు? ఇంజనీరు కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడితే ఎలాగో కేసీఆర్ నాని అప్పు తీసుకోవడం అదే. సింపుల్గా చెప్పా, ఇక మీకు ఎంతగానో నేను చెప్పాల్సిన ఇదో లేదు. చెప్తారండి, అది చెప్తా, వస్తారు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు వస్తారు. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీ మీద కూడా చాలాసార్లు మీడియా ఈ లోగో పెడితే తోసిన రోజులు చాలా ఉన్నాయి. అయినా సరే మీరు బరాయించారు, పాపం బరాయించి వాడి సైకో మెంటాలిటీకి ఇచ్చేశారు. అలాగే ప్రతి ఒక్కడు వాడి బారిన వాడి దగ్గర మానసికంగా ఇబ్బంది పడనోడే ఈ విజయవాడ సిటీలో లేడు. జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ అదే క్యారెక్టర్ కాబట్టి పిలిచారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పాటకు అర్థమైపోయి ఉంటుంది, ఏమో ఈ నలుగురు కూడా రాలి, ఈడేంటి రెడ్డి పెద్ద మాటలు ఈడు తోపు తురుము అనుకున్నాము, ఆఖరికి ఉన్న ఒక్క వసంత కృష్ణప్రసాద్ కూడా వెళ్ళిపోయాడు. అది ఎంత నామోష తెలుసా ఇది? ఒక ముఖ్యమంత్రి సభ పెడితే ఆ సభకే ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి జారాదేవ్ నీ దానికి నేను రాను అని వెళ్ళిపోయాడంటే అసలు నువ్వు అసలు లెక్కలో లేడు ఎవడో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఫోన్ అక్కడికి ఎవరినన్నా మంచి వ్యక్తిని పంపించి కొద్దిగా జనాలు మొబిలైజేషన్ చేశారంటే ఈ అప్పుల అప్పారాన్ని పంపించారు. ఈడ మూట తీసుకొని తీసుకొని డైరెక్ట్గా ఇంటికి పోతాడు. అది. Thank you తమ్ముడు. అందరికీ నమస్కారం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో